ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్ల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ అసలు ఎందుకున్నామంటే కాకతీయ సామ్రాజ్య వీరనారి రాణి రుద్రమదేవి యొక్క చరిత్రను గురించి ఇక్కడ గ్రామంలో కొన్ని శిలాశాసనాలు కానీ ఆధారాలు ఇక్కడ దొరికినాయి. చరిత్రకారులు ఏ రకంగా చూసినా కూడా ఎక్కడ ఏ చరిత్రలో కూడా రుద్రమదేవి ఎక్కడ చనిపోయింది, అసలు రుద్రమదేవి ఏ విధంగా చనిపోయింది, ఏ సంవత్సరంలో చనిపోయింది అని చెప్పి ఇప్పటివరకు ఎలాంటి ఆధారాలు లేవు. అయితే 2009 సంవత్సరంలో ఈ చందుపట్ల గ్రామంలో కనిపిస్తున్నటువంటి ఒక యాప చెట్టు దగ్గర తవ్వకాలు జరుగుతుంటే అక్కడ ఒక రాయి కనిపించింది. ఆ రాయి దాని మీద ఏదో చరిత్రకు సంబంధించినటువంటి రాతలు ఉన్నాయని చెప్పేసి గ్రామానికి చెందిన ఒక అఫీసరు దాన్ని గుర్తించి హైదరాబాద్లోని సైంటిస్టుల వద్దకు తీసుకు రుద్రమదేవి మరణానికి సంబంధించినటువంటి శిలాశాసనంగా వాళ్ళు పేర్కొనగా శిలాశాసనం ఉంది. ప్లస్ ఆ శిలాశాసనం పైన రుద్రమదేవికి సంబంధించినటువంటి గుర్రం కానీ ఆమె ఖడ్గం కానీ ఏ సంవత్సరంలో చనిపోయింది అనడానికి ఆధారాలు ఆ శిలాశాసనం పైన ఉన్నాయి.
ఈ సంవత్సరం
మన కలెక్టర్ చేసి ఒకసారి ఫంక్షన్ చేసి అన్నదానం
దక్షిణ భారతదేశాన్ని ఎంతో చాకచక్యంగా చాలా గొప్పగా పరిపాలించినటువంటి కొంతమంది మహారాజుల్లో కాకతీయ వంశానికి సంబంధించినటువంటి రాజులు గొప్పవారుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాకతీయ వంశస్థుల్లో ప్రథముడైనటువంటి గణపతి దేవుడు కాకతీయ వంశాన్ని, కాకతీయ రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించి ఒక పురుషునిగా, గణపతి దేవునికి పురుష సంతానం లేకుండా ఉండడం వల్ల రుద్రమదేవిని ఒక పురుషునిలా పెంచి 1262 సంవత్సరంలో రుద్రమదేవిని కాకతీయ వంశానికి, కాకతీయ రాజ్యానికి మహారాజులుగా పట్టాభిషేకం చేశాడు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత రాణి రుద్రమదేవుడు స్త్రీ అని తెలిసిన తర్వాత చాలామంది సామంతరాజులు ఒక స్త్రీ కింద బానిసగా బతకడం, ఒక సామంతరాజులుగా బతకడం నచ్చని వాళ్ళు ఎన్నో తిరుగుబాట్లు చేసి కాకతీయ రాజ్యం దండయాత్రలు చేసి నీలగిరికి సంబంధించినటువంటి యాదవరాజు, అదేవిధంగా ఇంకా చాలామంది స్త్రీ కింద మేము బానిసలుగా బతకలేము, ఆమె కింద సామంతులుగా ఉండలేమని చెప్పేసి స్త్రీని ఈజీగా ఓడించనే ఉద్దేశంతో ఆమెపై దండయాత్రలు చేసి కాకతీయ వంశాన్ని నిర్వీర్యం చేద్దామని, కాకతీయ రాజ్యాన్ని నిర్వీర్యం చేద్దామని ఎంతో ట్రై చేశారు. కానీ రుద్రమదేవి వాటిని చాకచక్యంగా ఈ దండయాత్రలను, తిరుగుబాట్లను అణిచివేసి 1262 సంవత్సరం నుంచి 1289 వరకు చాలా చక్కగా పరిపాలించింది. అయితే కాకతీయ సామ్రాజ్యపు మహారాణి రుద్రమదేవి వరకు చరిత్రలో కాకతీయ రుద్రమదేవి ఎప్పుడు చనిపోయింది, అసలు ఏ విధంగా చనిపోయింది అని చెప్పి ఇప్పటివరకు ఎలాంటి చరిత్రలో ఎలాంటి ఆధారాలు దొరకలేదు. అయితే రుద్రమదేవికి మరణానికి సంబంధించినటువంటి శిలాశాసనం ఈ నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలం ఈ చందుపట్ల గ్రామంలో ఈ రోడ్ వైడింగ్ చేస్తుండగా ఇక్కడ దొరికినట్టు ఈ శిలాశాసనము రుద్రమదేవి మరణానికి సంబంధించిందని చెప్పి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ శిలాశాసనంపై అసలు ఏముందంటే, రుద్రమదేవి మరణం అనేది 1289 సంవత్సరంలో జరిగినట్టు ఈ శిలాశాసనం ప్రకారం తెలుస్తుంది. దీంతో ఇప్పటివరకు చరిత్రకారుల మదిలో ఉన్నటువంటి ఒక చిన్న అనుమానం, రుద్రమదేవి మరణం గురించి ఉన్నటువంటి అనుమానాన్ని ఈ శిలాశాసనం తొలగించినట్టు మనం చెప్పుకోవచ్చు.